హలో అండి, నేను Mi Andhra Adapaduchu. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా? ఈ వీడియోలో నేను చూపిస్తున్నవైతే ఇత్తడి బిందెలండి. ఇవైతే మా అత్తయ్యకి వాళ్ళ కన్నోరు పెట్టినవి అనమాట. ఎప్పుడో 50 సంవత్సరాల క్రితం నాటివి. నా పెళ్ళై నేను ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఈ బిందెల్ని ఇత్తడి సామాన్లను చూసి షాక్ అయ్యానన్నమాట. అంటే నేను ఇంతమంది ఇళ్లలో ఇంక్లూడింగ్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో చూసాను, కానీ ఇంత నల్లగా ఉండే సామాన్లను అయితే నేను ఎక్కడ చూడలేదు. ఇక్కడ తోమటానికి మనుషులు దొరకరు. మా అత్తయ్యకి తోముకునే ఓపిక లేక ఇంకా అలా తయారయ్యాయి అనమాట నల్లగా. ఊర్లో అయితే మనుషుల్ని పెట్టించి మరీ తోమించుకుంటామండి, తలతల మెరిసిపోతాయి. మా అత్తయ్య వాళ్ళు మా వదిన జాబ్ పర్పస్ మీద వేరే దగ్గరికి వెళ్ళారనమాట. అందువల్ల వెళ్ళినప్పుడు అన్ని పట్టుకెళ్లారు. బట్ ఈ రెండు బిందెలు మాత్రం వదిలేశారు. నేనేమో ఇల్లు క్లీన్ చేసినప్పుడు పని మనిషిని పెట్టించి మరీ తోమించానండి. అయినా సరే లాభం లేకపోయింది. ఫైనల్ గా పాత సామాన్లు ఇచ్చేసి కొత్తవి ఏమైనా తీసుకుందామని మా అత్తయ్యకి చెప్తే మా అత్తయ్య ఏమో వద్దు వద్దు, అది నాకు మా అమ్మ వాళ్ళు ఇచ్చింది, నా జ్ఞాపకము, అవేమి ఇవ్వద్దు, నాకు పంపించే అన్నారు. ఈ బిందెలు లాస్ట్ టైం పీతాంబరం అలాగే చింతపండుతో తోమితే అస్సలు ఫలితం లేదు. ఈ రెమెడీ అయితే యూట్యూబ్ లో చూసి కింద మీద పడి ట్రై చేశానండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.